హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనకి ఈరోజే అయితే రక్షాబంధన్ వచ్చింది కదా. ముందుగా అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఈరోజు రాఖీ పౌర్ణమి అయితే మనకి ఉదయాన్నే తెల్లవారుజామున అయితే 3 గంటలకైతే స్టార్ట్ అయింది. బట్ కానీ మనం రాఖీ కట్టుకోవాల్సిన టైమింగ్ వచ్చేసి మధ్యాహ్నం అయితే 1:30 నుంచి నైటు 9 వరకు అని చెప్పి అయితే పండితులు అయితే చెప్తున్నారు కదా. సో అందుకనేసి నేను మధ్యాహ్నము 1:30 పైన అయితే పిల్లల్ని అయితే రెడీ చేసేసి ఫస్ట్ అయితే లేఖనా చేత అయితే వాళ్ళ అన్నయ్య జాగృతి రెడ్డికి అయితే రాఖీ కట్టిస్తున్నాను. ఫస్ట్ అయితే బొట్టు పెట్టేసింది. ఆ తర్వాత వచ్చేసి ఈ ఇయర్ వచ్చేసి వెండి రాఖీ కడితే మంచిదని అయితే చెప్తున్నారు. సో అందుకనేసి వెండి రాఖీలు అయితే తీసుకొచ్చాను. ఫస్ట్ అయితే వెండి రాఖీ అయితే కట్టేసింది. తర్వాత నార్మల్ రాఖీస్ ఉంటాయి కదా, సో అవి అయితే కట్టింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, వాళ్ళ అన్నయ్యకి అయితే హారతి అయితే ఇస్తుంది, చూస్తున్నారు కదా. తర్వాత వచ్చేసి వాళ్ళ అన్నయ్యని అడిగితే అక్షింతలు అయితే వేపించుకుంటుంది. చూస్తున్నారు కదా, నవ్వుతూ ఉంది. రిటర్న్ గిఫ్ట్ వచ్చేసి చిన్న లైటింగ్ లాంటి వాచ్ అయితే తీసిచ్చాడు. రిటర్న్ గిఫ్ట్ అయితే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయింది. ముందుకని తలకాయ జాగ్రత్త. నువ్వు కూడా పాపకు పెట్టు, అదే తీసుకొని పెట్టు. ఇక్కడ వచ్చేసి నేనైతే మా అన్నయ్య కోసం అయితే రెడీ చేసి పెట్టాను. అప్పుడే మా అన్నయ్య అయితే ఆఫీస్ నుండి అయితే వచ్చారు. మా అన్నయ్య వాళ్ళైతే రీసెంట్గా మొన్న 16th అయితే హైదరాబాద్ అయితే ఫ్యామిలీ షిఫ్ట్ అయ్యారు. సో ఇంకా లగేజ్ అయితే సర్దుకుంటూ ఉన్నారు. మేమైతే ఇక్కడ మల్కాజ్గిరి నుంచి అయితే హస్తినాపురం అన్నయ్య వాళ్ళు ఉండే హోమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. సో అన్నయ్య అయితే ఆఫీస్ నుంచి వచ్చేసరికి అయితే నేను రెడీ చేసి పెట్టాను. ఇట్లా అయితే మా రక్షాబంధన్ అయితే ఈసారి హ్యాపీగా జరిగింది. ఫస్ట్ అయితే వెండిది కట్టాను, ఆ తర్వాత నార్మల్ రాఖీ అయితే కట్టాను. ఈ ఇయర్లో వెండి రాఖీలు కడితే చాలా మంచిదైతే అని చెప్పారు. సో అందుకనేసి వెండి రాఖీలు అయితే తీసుకొని వచ్చి కట్టాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనము అన్నయ్యలకి రాఖీ కట్టేది మనం ఏదో తీసుకోవాలని అలా కాదండి. మనము ఎంత ప్రేమగా కట్టామో వాళ్ళు హ్యాపీగా ఉంటే మనము చాలా హ్యాపీగా ఉంటాం కదా, అంతేనా? మీరేమంటారో కామెంట్ చేయండి. మనం కట్టామనేసి వాళ్ళు ఏదో ఇవ్వలేదని చెప్పేసి ఏదేదో అనుకోవడం కాదు. వాళ్ళ చల్లని దీవెనే మనకి అండగా అయితే ఉంటుంది.
ఎప్పుడు మనము పుట్టింటి సంతోషమే కోరుకోవాలనుకోవాలి కానీ పుట్టింటి వాళ్ళ దగ్గర నుంచి అయితే మనం ఏది ఆశించకూడదు. ఈసారి అయితే రక్షాబంధన్కి నాకు డబుల్ గిఫ్ట్స్ అయితే వచ్చాయి. ఎలా అంటే మా అన్నయ్య అయితే కొంచెం మనీ ఇచ్చాడు, మా వదిన అయితే నాకు సర్ప్రైజ్గా అయితే ఒక గిఫ్ట్ అయితే ఇచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. మా వదిన అయితే నన్ను చాలా బాగా అయితే చూసుకుంటూ ఉంటుంది, మా అన్నయ్య కంటే ఎక్కువగా. మా నాన్న లేని లోటు అయితే నాకు వాళ్ళిద్దరు అయితే తీరుస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఆ విషయంలో అయితే నేను చాలా అదృష్టవంతురాలను అనుకుంటున్నాను. నేను ఎప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉండాలనే కోరుకుంటూ ఉంటాను. పుట్టింటి వాళ్ళు హ్యాపీగా ఉంటేనే కదా మనం కూడా హ్యాపీగా ఉంటాము. 7 ఏళ్ల తన అన్నను 5 ఏళ్ల చెల్లి అడుగుతుంది, అన్నయ్య ప్రేమ అంటే ఏంటి అని. దానికి ఆ అన్న చెప్పిన సమాధానము, రోజు నాకు చెప్పకుండా నువ్వు నా బ్యాగ్ నుంచి చాక్లెట్లు తీసుకుని తినేస్తున్నావు కదా, నువ్వు తీసుకుంటున్నావని తెలిసి నేను చాక్లెట్లు అక్కడైతే పెడుతున్నాను కదా, సో అదే ప్రేమ అంటే అని అయితే సమాధానం చెప్పాడు. అన్నయ్య ఎలా చెప్పారు? ఇక్కడ వచ్చేసి ఇప్పుడు వెళ్ళామని చెప్పాను కదా మా వదినాల ఇంటికి, పక్కనే ఒక బాబు అయితే ఉన్నాడు. సో ఆ బాబుకి కూడా లేఖనా చేత అయితే రాఖీ కట్టించాను. నాకు లేదక్క అని అడుగుతుంటే సరేలే అనేసి ఆ బాబుకి కూడా అయితే రాఖీ కట్టించాను లేఖనా చేత. బాబు అయితే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయిపోయాడు. ఇలాంటి చిన్న చిన్న ఆనందాలే కదా ఫ్రెండ్స్ మనకి. సో అందుకనేసి ఇలా అయితే సెలబ్రేట్ చేశాను రాఖీని. మా పుట్టింటికి వెళ్ళిన ఫీలింగ్ అయితే వచ్చింది. పుట్టిల్లు అంటే అమ్మ ఉన్నప్పుడు వెళ్ళేదే కాదు కదా, అన్నయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా అది కూడా నా పుట్టిల్లు లెక్కే కదా. సో అందుకనేసి ఈసారి నా పుట్టింట్లో అయితే ఇలాగా రాఖీ అయితే సెలబ్రేట్ చేసుకున్నాను. చాలా హ్యాపీగా ఉన్నింది ఫ్రెండ్స్. కొన్ని బంధాలు మనల్ని ప్రేమించినట్టు నటిస్తాయి, అంతేకాని నిజమైన ప్రేమ వేరే వాళ్ళ మీద ఉంటుంది. నువ్వు వాళ్ళకి ఒక ఆప్షన్ మాత్రమే. ఎక్కువ మురిసిపోకు, తర్వాత ఏడుపులో మునిగిపోవాల్సి వస్తుంది. వాళ్ళు మాత్రం హ్యాపీగా ఉంటారు. అది నిజమే కదా ఫ్రెండ్స్? మీరేమంటారో నాకైతే కామెంట్ చేయండి. ఈ రోజుల్లో అందరూ ఎవరి స్వార్థం వాళ్ళే చూసుకుంటున్నారు. నిజమైన ప్రేమలు ఎక్కడున్నాయండి? వీళ్ళు చెప్పింది కరెక్టే కదా. కొన్ని బంధాలు మనల్ని ప్రేమించినట్టయితే నటిస్తున్నారు, నిజమైన ప్రేమ అయితే వేరే వాళ్ళ మీద అయితే ఉంటుంది. అది వాళ్ళు మనల్ని ఒక ఆప్షన్గా మాత్రమే వాడుకుంటున్నారు, అంతే కదా. సో ఇప్పటికైనా తెలుసుకో. వాళ్ళు మటుకు హ్యాపీగా మాత్రం ఉండాలి, మిగతా వాళ్ళు మటుకు ఏడుస్తూ అంటే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది, అంతే కదా. ఈ కొటేషన్లో మనకు తెలిసింది, కొన్ని బంధాలు మనల్ని ప్రేమించినట్టు నటిస్తాయి, అంతేకాని నిజమైన ప్రేమ మాత్రం మన మీదైతే ఉండదు. నువ్వు వాళ్ళకి ఒక యంత్రము అంటే ఆప్షన్ మాత్రమే అన్నమాట, వాళ్ళ పిల్లల్ని చూసుకోవడానికి అలాగా అని మనమైతే ఎక్కువ మురిసిపోతూ ఏడుపులో మునిగిపోతాము, వాళ్ళు మటుకు హ్యాపీగా అయితే ఉంటారు, అంతే కదా. మంచితనానికి విలువ లేనన్నది ఎంత నిజమో, మన మంచితనమే మనల్ని కాపాడుతున్నది అంతే నిజం. ఏమంటారు? నాకైతే కామెంట్ చేయండి.
ఏదో చెప్పాలనిపించి అయితే ఈ కొటేషన్ చెప్పాను, ఎవరినైతే ఉద్దేశించి కాదు, నా మనసులోని మాటలు అయితే చెప్పాను. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఆ బాబుకి రాఖీ కట్టింది కదా లేఖన, సో ఆ బాబు అయితే పాపకి డైరీ మిల్క్ అయితే ఇచ్చారు.
ఎందుకు ఇచ్చాడు? నా సైడ్ చూడు.
అదైతే ఓపెన్ చేసుకొని తింటూ ఉంది. మా వారైతే ఆఫీస్ నుంచి అయితే డైరెక్ట్గా వదిన వాళ్ళ హౌస్కి అయితే వచ్చేసారు. రాగానే అయితే మా వదిన అయితే మా హస్బెండ్కి అయితే రాఖీ అయితే కడుతుంది, చూస్తున్నారు కదా. రాఖీ అయితే కట్టేశాక మేమైతే డిన్నర్ అయితే చేసేసుకొని 8:30కి అయితే అక్కడి నుంచి అయితే బయలుదేరేసి క్యాబ్ అయితే బుక్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఎంత ఉంచారా?